rajamouli గొప్ప డైరెక్టర్, టాలెంటెడ్ ఉన్న స్టార్ డైరెక్టర్. కానీ rajamouli లాంటి డైరెక్షన్లో కొత్త హీరో ఇంట్రొడ్యూస్ అయితే ఆయన రేంజ్ క్రేజ్ కాదు, అతగాడి లైఫ్ కూడా సెటిల్ అయిపోతుంది. ఇండస్ట్రీలో ఆయనకు ఒక చెడ్డ పేరు ఉంది. కేవలం పాపులారిటీ సంపాదించుకున్న హీరోలతోనే rajamouli సినిమాలు తెరకెక్కిస్తారని చాలామంది అంటూ ఉంటారు. చెత్త రికార్డును బ్రేక్ చేయడానికి rajamouli కొత్త నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం rajamouli దర్శకత్వంలో మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అన్న న్యూస్ ఇప్పుడు సినీ ఇండస్ట్రీని షేక్ చేసి పడేస్తుంది. అంతేకాదు, ఈ విషయం కారణంగా rajamouli ఏకంగా balayya ఇంటికి వెళ్లి మీట్ అయ్యారని తెలుస్తుంది. balayya ఫోన్ చేస్తేనే rajamouli ఆయన ఇంటికి వెళ్లారట. మోక్షజ్ఞను rajamouli దర్శకత్వంలో ఇంట్రడ్యూస్ చేయాలంటూ balayya ప్రత్యేకంగా కోరారట. దీంతో rajamouli కూడా ఆ నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించిన బిగ్ బ్లాస్టింగ్ అప్డేట్ కూడా రాబోతుంది అంటూ సినీ వర్గాల నుంచి వైరల్ అవుతుంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం పాన్ ఇండియా కాదు, మొదటి సినిమాతోనే గ్లోబల్ స్థాయి రికార్డును కొట్టి ఆస్కార్ అందుకున్న ఆశ్చర్యం లేదు మోక్షజ్ఞ అంటున్నారు నందమూరి ఫ్యాన్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.